హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు video వచ్చేసి పెరుగుతో కాకరకాయ వెల్లుల్లి కారం చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే భలే రుచిగా ఉంటుందండి. ఆల్రెడీ నేను 1 మంత్ నిలువు ఉండే కాకరకాయ వెల్లుల్లి కారం చేశాను. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా 3 కాకరకాయలు తీసుకున్నాను. ఇవి పావు కిలో కాకరకాయలు ఉన్నాయండి. ఈ పొట్టు తీసేసి గింజలు లేకుండా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నాను. మీకు రౌండ్గా నచ్చితే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా ముక్కల్లాగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. పావు కిలో కాకరకాయలకి పావు కిలో పెరుగు తీసుకున్నాను. ఉండలు లేకుండా పెరుగంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి వేయించుకోవాలండి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ కావాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు పెరుగు వేసుకుందాం. పావు కిలో పెరుగు ఇందులో వేసుకోవాలండి. ఇందులో పెరుగంతా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఉడకనివ్వాలండి. కొంచెం సేపటి తర్వాత పెరుగు నీళ్ళు సపరేట్ అవుతుంది. ఈ విధంగా సపరేట్ అయిన తర్వాత ఇంకా దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. పెరుగులో ఉడకనిచ్చుకోవటం వల్ల కాకరకాయ ముక్కలు అనేటివి పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత 2 స్పూన్ మినపప్పు, 2 స్పూన్ ధనియాలు, 3 స్పూన్ నువ్వులు, 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవటం వల్ల ఒకే లెవెల్లో అన్నీ మంచిగా వేగుతాయండి. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 3 స్పూన్ కారం వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకొని ఇది ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వేసుకోవాలండి. ఈ విధంగా పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి. వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని 1 కప్పు ఆయిల్ వేసుకోవాలి.
కాకరకాయ వెల్లుల్లి కారానికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని పోపు వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఉడకపెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం 10-15 డేస్ వరకు నిలువ ఉంటుందండి. కంపల్సరిగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మిక్సీ వేసుకున్న పౌడర్ ఇందులో వేసుకోవాలి. ఇందులో పౌడర్ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చింది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్టెల్ బాక్స్లో పెట్టుకుంటే 10-15 డేస్ వరకు నిలువ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Nithya Natureని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.